గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. వసుదేవుడు చెప్పిన మాట విన్న తర్వాత కంసుడు వారిరువురిని అనగా దేవకీ వసుదేవుని కారాగృహంలో ప్రవేశింపజేశాడు. ఇక్కడ భాగవతానికి ఈ కృష్ణలీలా తరంగిణికి చిన్న మార్పు కనబడుతున్నది. వసుదేవుని మాట విన్న తర్వాత నిజానికి కంసుడు విడిచిపెట్టాడని, అటు తర్వాత ఆరుగురు సంతానం కలిగిన పిమ్మట నారదుడు చెప్పిన మాట ప్రకారంగా ఆ ఆరుగురు తనయుల్ని సంహరించి ఆ తర్వాత దేవకీ వసుదేవుని చెరసాల్లో బంధించినట్లుగా భాగవతం చెప్తున్నది. అలా కాకుండా ఇక్కడ మునిపే కారాగృహం ప్రవేశిస్తున్నారు. అథ బ్రహ్మాగమనం. ఇక్కడ సన్నివేశంలో మరొక మార్పు జరుగుతున్నది. ఇది నాటకీయ ధోరణిలో కూచిపూడి నృత్య సంప్రదాయంలో రచింపబడుతూ మరొక ప్రవేశ దరువు వస్తున్నది. ఇక్కడ ప్రవేశింపబడుతున్న పాత్ర బ్రహ్మదేవుడు. ఇలా వరుసగా ఇక్కడ మూడు పాత్రలు వచ్చి మళ్ళీ కథను చెప్తారు. సర్వజీవులకు సకల లోకములకు ఇతడి విధాత అనగా సృష్టికర్త, ధరించువాడు. అఖిల జనయిత అందరికీ తండ్రి ఇతడు. అందుకే బ్రహ్మదేవుడు సృష్టికర్తగా పితామహుడు అని సర్వులకు తండ్రి అని చెప్పబడతాడు. అఖిల జనయిత అటువంటి బ్రహ్మదేవుని యొక్క ప్రవేశము పరిచయము జరిగింది. ఇప్పుడు అథ దేవేంద్రాగమనం, దేవేంద్రుని యొక్క ఆగమనం సత్యలోకంలోకి జరుగుతుంది. ఇలా వివిధములైన దేవగణములతో కూడి అక్కడికి వచ్చాడు ఇంద్రుడు. ఈ రావడంలో ఒక ఉద్దేశం ఉంది ఇంద్రుడికి. అదేమిటి అంటే మందం మందం మహీసుఖం అంతరంగే విచింతయన్, భూదేవి యొక్క సౌఖ్యము తగ్గిపోతున్నది నెమ్మది నెమ్మదిగా అనేటువంటి స్థితిని తెలుసుకుని మనస్సులో విచారణ చేస్తూ బాధపడుతూ ఇంద్రుడు అక్కడికి వచ్చాడు. రావడం యొక్క ఉద్దేశం ఏంటి? భూమికి క్షేమం కలగాలని వచ్చాడు. భూమి యొక్క సుఖం ఇప్పుడు తగ్గినది అనగా అసురబాధలు మిక్కుటమై భూమి దెబ్బతింటున్నది. ఆ కారణం చేతనే ఇక్కడ ఇంద్రుడు అక్కడికి వచ్చాడని. అయితే ఇంద్రుడు ఇక్కడికి రావడంలో ఉద్దేశం ఏంటంటే బ్రహ్మదేవుని ప్రవేశ దరువులో దానవ వైరి అని ఒక మాట వేశారు. ఆయన అసురుల పట్ల వైరి బ్రహ్మదేవుడు. అందుకు అసురులు క్షయమై భూమి క్షేమం కలగాలన్న ఉద్దేశంతో దానవ వైరి అయిన బ్రహ్మదేవుని వద్దకు ఇంద్రుడు వచ్చి మొరబెట్టుకుందామని వస్తూ ఉన్నాడు. సత్యలోకంలో బ్రహ్మగారి సభ, ఆ సభాభవనంలో జరుగుతున్న సన్నివేశం. బ్రహ్మగారు కూర్చున్నారు, ఇంద్రుడు దేవతలతో పాటు వచ్చాడు. ఆ సమయంలోనే భూదేవి అక్కడికి వచ్చింది. అత ధరణ్యాగమనం, భూదేవి ఎలా వచ్చినది వర్ణిస్తున్నారు ఇక్కడ. ఈ తల్లి లావణ్యమూర్తి, ఆ భూదేవి చక్కటి సౌందర్యమయమైన ఆకారంతో వచ్చినది. పైగా లలిత భూసురధారిణి, ఆవిడ లాలిత్యముతో కూడి ఉన్నటువంటిది. భూసురధారిణి, భూమికి దేవతలైనటువంటి సత్పురుషులు ఎవరైతే ఉన్నారో వారందరినీ ధరిస్తూ ఉన్నది. అన్నిటినీ ధరించిన ఆనందంగా ధరించేది మాత్రం భూసురులని, అంటే భూమి యందు దేవతల వలె సంచరించే తపోజీవనులు, సాత్వికులు, యోగులు, మహాత్ములు, వారిని ధరించుతున్నటువంటి భూదేవి. మన యొక్క ఋషుల దృష్టిలో భూదేవి అంటే అన్ని లోకాల్ని పోషించేది అని అర్థం. ఇప్పుడు ఇంద్రాది లోకములు కానీ ఊర్ధ్వలోకములు కానీ వీటన్నిటికీ కూడా ఆధారం భూమి. అసలు భూశబ్దమే ఆధారము అని అర్థంలో చెప్పబడుతున్నది. ఆధారస్వరూపమే భూదేవి. అందుకే భూదేవి యందు జరిగేటువంటి యజ్ఞయాగాదులే సర్వలోకంలో ఉన్న దేవతలకు పితృదేవతలకు అందరికీ అన్నీ ఇస్తున్నాయి. భూమి యొక్క క్షేమం మీదే ముల్లోకాల క్షేమం ఆధారపడి ఉన్నది. ముల్లోకాల క్షేమం ప్రవర్తింపజేయవలసిన బాధ్యత ఇంద్రునిది. అందుకు తన బాధ్యత తాను చక్కగా నిర్వర్తించడానికి గాను భూక్షేమం కోరుకోవడానికి వెళ్ళాడు. అందుకు భూమి యొక్క తత్వము సర్వలోక హితకారిణి అయినటువంటి స్వభావం అది. దేవీ సత్యలోక సంచారిణి. ఆవిడ దేవి అంటే ప్రకాశ స్వరూపిణి, ఉత్తమురాలు, సత్యలోక సంచారిణి. ఇప్పుడు ఆవిడ సత్యలోకంలోకి ప్రవేశించి అక్కడ సంచరిస్తూ ఆ సభలోకి వచ్చినది. ఆ వస్తూనే ముందుగా బ్రహ్మదేవునితో ఇంద్రుడితో మాట్లాడింది ఆ తల్లి. వారు ఉభయులు కూడా లోకక్షేమం ఎలాగా అని ఆలోచిస్తున్న సమయంలో ఈ భూదేవి అక్కడికి వెళ్ళింది. తన మొర వినిపించుకుంది. అప్పుడు బ్రహ్మదేవుడు అనుజ్ఞ ఇచ్చాడు. ఆ అనుజ్ఞను అనుసరించి బ్రహ్మదేవునితో సురేంద్రునితో కలిసి విష్ణువుని శరణ వేడింది. ఇందులో చిన్న మాటల్లోనే గొప్ప కథని చెప్పారు నారాయణ తీర్థుల వారు. సాధారణంగా దివ్యావతారములు జరగాలి అంటే ఎలా జరుగుతాయి అనేది మహాభారతంలో వర్ణించారు. దాన్ని ఇక్కడ సూచనగా మనకు తెలియజేస్తున్నారు. లోకంలో ధర్మానికి దెబ్బ తగిలినప్పుడు వాటిని సవరించేది ఎవరు అంటే ఉత్తములైనటువంటి మహర్షులు, తపోజీవనులు, యోగులు సవరిస్తారు. అంతేగాని మాట మాటకు అవతారాలు దిగిరావు. తపస్సు చేత సంపాదించిన శక్తితో మహర్షులు అందరూ కూడాను ఈ లోకక్షేమం కలిగిస్తూ ఉంటారు. అందుకే దుర్మార్గులు పెచ్చరిల్లుతూ ఈ ప్రమాదాలు చేస్తున్న కొద్దీ మానవుల ఉనికికి, లోకక్షేమానికి ప్రమాదం ఏర్పడుతుంది. ఆ సమయంలో తిరిగి దీన్ని సుస్థితిలో చేయడం కోసం ఋషులు, మహాత్ములు తమ తపస్సుల్ని ధారపోస్తారు. అయితే వీళ్ళ తపస్సులు కూడా చాలనప్పుడు వీళ్ళు దేవతలతో చెప్తారు. అప్పుడు దేవతలు రక్షణ చేస్తారు. దేవతలు ఎప్పుడూ భూమిని రక్షిస్తూనే ఉంటారు, కానీ ప్రమాదకర పరిస్థితుల్లో ఋషుల ప్రేరణతో రక్షిస్తూ ఉంటారు. అయితే దేవతల శక్తి మన శక్తి కంటే గొప్పది, సందేహం లేదు. కానీ దానికి ఓ పరిమితి ఉంది. ఆ దేవతల శక్తి కూడా ఒక్కొక్కప్పుడు చాలదు. ఎందుకంటే అసురులు తపస్సుల చేత దేవతల కంటే శక్తివంతులైపోతారు. అప్పుడు దేవతల శక్తి కూడా చాలనప్పుడు వాళ్ళు బ్రహ్మదేవుని శరణ వేడతారు. అది కూడా ఇంద్రుని ద్వారా. ఇంద్రుడికి చెప్పుకుంటారు. ఆ ఇంద్రుడు కూడా ప్రయత్నిస్తాడు. ఆయన కూడా ఎందరో అసురుని సంహరించాడు. ఒక్కొక్కప్పుడు ఇంద్రుడి వల్ల కూడా చాలదు. ఆ సమయంలో ఆయన బ్రహ్మగారిని శరణ పెడతారు. అప్పుడు బ్రహ్మదేవుడు అభయమిచ్చి తాను సవరిస్తాడు. అందుకే మానవులకు జరిగిన ప్రమాదం ముందు మహర్షులు సవరిస్తే, మహర్షుల వల్ల కాకపోతే దేవతలు సవరిస్తారు, ఇంద్రుడు సవరిస్తాడు. ఆ దేవతల వల్ల ఇంద్రుడి వల్ల కూడా కాకపోతే వారు బ్రహ్మని శరణ పెడతాడు. అప్పుడు బ్రహ్మ సవరిస్తాడు. ఇది ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. బ్రహ్మదేవుడే ముల్లోకాల్లో సవరణ చేస్తూ ఉంటాడు. దేవతలకు కూడా అండగా ఉంటాడు. అలా అండదండలుగా ఉండగలిగే శక్తి, అనుజ్ఞ ఇవన్నీ కూడా నారాయణుడు ఇచ్చాడు బ్రహ్మదేవుడికి. అయితే ఆ బ్రహ్మగారి వల్ల కూడా ఒక్కొక్కప్పుడు చాలదు.
ఆయన కూడా సరిపోడు, ఆయన శక్తి చాలదు. ఆ సమయంలో ఏం చేస్తారంటే ఆ బ్రహ్మదేవుడు కూడా విష్ణువుని శరణు వేడతాడు. అప్పుడు విష్ణువు అవతరిస్తాడు. ఇది అవతారం అనే దాని యొక్క నేపథ్యం. ఇప్పుడేమిటి, ఆ బ్రహ్మగారు అనుజ్ఞ తీసుకుందంటే అర్థం ఏంటి? ఆ బ్రహ్మదేవుడు మన విష్ణువుని శరణు వేడాలి, నీ నిర్ణయం సరైనదే, విష్ణువుని శరణు వేడు అన్నారు.